ప్రపంచంలోనే అత్యధిక యువత ఉన్న దేశం మనది. కానీ వాళ్ళ భవిష్యత్తు మాత్రం ఆగమ్యగోచరం. ఏం చేస్తున్నామో, ఏం చదువుతున్నామో, ఎందుకు చదువుతున్నామో, చదువు అయిపోయిన తర్వాత జీవితం ఎలా ఉంటుందో అర్థం కాని పరిస్థితిలో స్టూడెంట్స్ ఉన్నారు. తమ పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, జాబ్ వస్తుందో రాదో, పిల్లలకి ఏ కెరియర్ మంచిదో, ఏ కోర్స్ మంచిదో అర్థం కాని స్థితిలో తల్లిదండ్రులు. ఒక అనిశ్చితి, అయోమయం, ఏ విషయంలో క్లారిటీ లేదు, డైరెక్షన్ దొరకదు, ఎవరిని అడగాలో తెలియదు. ప్రతి తల్లిదండ్రి సగటున ఒక్కో స్టూడెంట్ పైన దాదాపు 15 నుండి 25 లక్షల దాకా ఖర్చు చేస్తున్నారు వాళ్ళని చదివించడానికి. పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని, బతుకు తెరువు దొరుకుతుందని ఒక్కో స్టూడెంట్ దాదాపు 20 సంవత్సరాలు కష్టపడుతున్నాడు క్లాస్ రూమ్లో. వాళ్ళ విలువైన సమయాన్ని, బాల్యాన్ని, ఆటల్ని, ఆనందాన్ని వదులుకొని స్కూల్స్, కాలేజీలు చెప్పినట్టు బతుకుతున్నారు. మార్క్స్ బాగా రావాలని. బాల్యం పోయింది, యవ్వనం పోతుంది, అయోమయం మిగిలింది. దీనికి జవాబుదారీ ఎవరు? ఎవరు బాధ్యత తీసుకుంటారు? మొత్తం విద్యా వ్యవస్థలో ఫాల్స్ ప్రామిసెస్, లక్షల ఫీజులు, విపరీతమైన పోటీ కనిపిస్తున్నాయి. కానీ ఏం ఆశించి పిల్లల్ని పేరెంట్స్ చదివిస్తున్నారో ఆ బతుకు తెరువుకి భరోసా మాత్రం కనిపించట్లేదు. ఎవరిని నిలదీయాలి? ఎవరు నిలదీయాలి? చిన్న జీవితం నా కర్మ అనుకోవాలా?